Hello everyone, social practice bits చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగం రూపొందించడానికి పట్టిన కాలం? రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు. Second option correct. ఈ క్రింది వానిలో లిఖిత రాజ్యాంగం లేని దేశం? Option A America, B Britain, C France, D Australia. Britain. Third question, క్రింది వానిలో ప్రవేశిక సంబంధించి సరికాని వాక్యం? ప్రవేశిక రాజ్యాంగం యొక్క పరిచయం లాంటిది. ఇది కరెక్టే. ప్రవేశిక రాజ్యాంగానికి ఉపోద్ఘాతం వంటిది. కరెక్ట్. ప్రవేశిక రాజ్యాంగ జాతీయ లక్ష్యాల గురించి తెలుపుతుంది. ఇది కూడా కరెక్టే. ఇందులో సరికాని వాక్యం ఏది? ఇది ప్రవేశిక రాజ్యాంగం యొక్క మూడవ భాగంలో ఉంది. ఇది సరికాని వాక్యం. దీని కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే లాస్ట్ది. భారతదేశ రాజ్యాంగ ప్రవేశిక భారతదేశాన్ని ఈ విధంగా వర్ణించింది: సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ. భారత రాజ్యాంగం ప్రవేశిక ఈ పదాలతో ప్రారంభమవుతుంది: భారతదేశ ప్రజలైన మేము.